ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసి జలాశయాలన్నీ కూడా జలకళను సంతరించుకున్నప్పటికీ తాగు సాగునీటికి అంతరాయం ఏర్పడిన పరిస్థితి ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అటు కర్ణాటక రాష్ట్రానికి కూడా ఏర్పడింది. అయితే ప్రస్తుతం తుంగభద్ర నది సమీ తుంగభద్ర నదిపై ఉన్నటువంటి తుంగభద్ర జలాశయానికి ఉన్నటువంటి ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిదవ నంబర్ గేటు తెగి అర్ధాంతరంగా తెగిపోవడంతో జల తుంగభద్ర జలాశయంలోని వరద నీరంతా కూడా వృధాగా కిందికి వదలాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి మరి మరికొద్ది రోజుల్లో మూడు రోజుల్లోపు దానికి ప్రత్యా ప్రత్యామ్నాయంగా ఒక ఒక తాత్కాలిక గేట్ను కానీ లేదా పూర్తి స్థాయిలో కొత్త గేట్ను కానీ అమర్చేందుకు అధికారులు కూడా ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కొంతమంది ఈ జల ఏదైతే తుంగభద్ర జలాశయం గేట్లన్నీ కూడా ఓపెన్ చేసి లక్ష క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడంతో పర్యాటకుల తాకిడి కూడా భారీగా పెరిగింది. అయితే కొంతమంది పర్యాటకులు ఉన్నారు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి. అన్న చెప్పండి, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ నీళ్ళు వదులుతున్నారు?
మాకు కొంచెం ఇప్పుడు గేటు పోయినాకి మాకు పంటకి కొంచెం ఇబ్బందినే సార్. తర్వాత ఇప్పుడు ఏమంటే ఈ ఈ పంట ఏమైనా ఎట్టైనా కానీ ఇస్తారండి. మళ్ళీ రెండే పంటకి మాకు ఇబ్బంది అవుతుంది. ఏమ ఎంత శీఘ్రంగా గేటు కూస్తే అట మాకు నీళ్ళు స్టోరేజ్ అవుతుంది, మళ్ళా పంటకి మాకు అనుకూలం అవుతుందని మా మాట అది అని అందరూ చేస్తున్నాం సార్.
అయితే ఈ డ్యామ్ కింద మీరు ఎట్లాంటి పంటలు సాగు చేస్తూ ఉంటారు? అంటే ఎన్ని ఎన్నిసార్లు పంటలు మీకు వస్తూ ఉంటాయి?
ఖచ్చితంగా రెండు పంటలు తీస్తానండి. వడ్డ ఇది వడ్ల పంట రెండు పంటలు తీస్తామండి. రెండు పంటలు రెండు పంటలు ఖచ్చితంగా రెండు పంటలు సంవత్సరానికి రెండు పంటలు వస్తాయండి. ఇప్పుడు ఈ గేటు పోయిన నుంచి మాకు ఇప్పుడు ఏమంటే ఇక్కడ వచ్చే పంట వేసవకాలం పంటకి మాకు కొంచెం ఇబ్బంది అవుతుందని అధికారులతో చెప్పి అదే అంతే రాజకీయాలు గణ్యాలు అందరూ వచ్చి వెళ్తున్నారు. మాకు జల్దీ ఎంత శీఘ్రంగా గేటు కుస్తే అంత బాకీ బాగుంటుందని మేము.
అయితే ఈ దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు కూడా భారీగా తరలి వస్తున్నారు. దీనికి సంబంధించి పర్యాటకులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్నూలు ప్రాంతం నుంచి వచ్చినాము. తుంగభద్ర డ్యామ్ గేట్లు తెరిచారని సమాచారం అందుకొని ఇక్కడ చూడడానికి వచ్చినాము.
ఎట్లా అనిపిస్తుంది
ఇక్కడ చూస్తుంటే మేము ఇంతవరకు టీవీలో లేదంటే న్యూస్లో చూసేవాళ్ళం. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు మాకు చాలా అనుభూతి అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ దృశ్యాలను చూడడం? ఫస్ట్ టైం
ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాము. శ్రీశైలం చూసాం, అక్కడ చూసాం, కానీ మాకు అక్కడ అంతగా ఏమనిపించలేదు. ఇక్కడ వాటర్ చూసేసరికి చాలా హ్యాపీగా ఉంది.
ఈ సాయంకాలం ఈ విధంగా చూడడం, అందులో ఎట్లా మీరు కర్నూలు నుంచి ఇంత దూరం నుంచి వచ్చారు కదా, ఇంకా ఏమైనా చూస్తున్నారు?
తుంగభద్ర డ్యామ్ చూడడానికనే వచ్చేసాము. అది అంటే పంతొమ్మిదో గేటు పోయిందనే సమాచారం మాకు తెలిసింది, చూడాలని వచ్చినాం, ఫ్యామిలీతో పాటు వచ్చినాం.
పంతొమ్మిదో గేటు పోయింది, అది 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 కాపాడితే బాగుంటుంది.
మా ఎమ్మెల్యేని ముంజాగ్రత్తగా అన్ని గేట్ అన్ని రెడీ చేస్తున్నారు. ఇప్పుడు రైతులకి అన్ని మంచి జరగాలని మా ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి అన్నీ వచ్చి రెడీ చేస్తున్నారు. ఇంకా ఒక రెండు రోజుల్లో అన్నీ కంప్లీట్ అవుతే రైతులకి మంచి జరుగుతుందని మా ఇది ఆశ. మా ఎమ్మెల్యే రాఘవేంద్ర ఇట్నాళని మంచిగా జరుగుతుందని మా రైతులు నమ్మకం ఉంది ఇక్కడ అని. అంతే, ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు, జల సంపన్మూల సచివులు కూడా వచ్చారు. అన్నీ గేట్ అన్నీ బంద్ చేసి రైతులకి అన్నీ మంచి జరుగుతారని చెప్పారు. వారు అలా చేస్తారు. ఎంపీ గారు కూడా వచ్చారు, సభ్యు అన్నీ మంచిగా చేస్తారు.
చూస్తున్నారు కదా, ఇది తాజా పరిస్థితి. తుంగభద్ర జలాశయం వద్ద ఏదైతే పంతొమ్మిదో నంబర్ గేట్ ఏదైతే తెగిపోయిందో దాన్ని మరి మూడు రోజుల్లోనే దానికి తాత్కాలిక తాత్కాలికమైనటువంటి గేటు ఏర్పాటు చేసి నీటిలన్నీ నీటి నాటి నీటి కూడా వృధాగా పోనీయకుండా కాపాడుకునేందుకు అధికారులు కూడా ముమ్మర ప్రయత్నాలు పూర్తి చేశారు. ఇవాళ నిపుణుల కమిటీ ఇచ్చిన ఆధారం ఆధారాల మేరకు ఈ పంతొమ్మిది నంబర్ గేట్ ఏదైతే పోయిందో ఆ గేట్ను తాత్కాలికంగా అమర్చేందుకు ఇప్పటికే రంగం సిద్ధం చేశారు. ఆ గేట్ని కూడా తయారు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి మూడు రోజుల్లోనే ఈ గేట్ ఏదైతే పోయిందో ఆ గేట్ని అమర్చి నీటిని వృధాగా కిందికి పోకుండా అధికారులు రక్షించేందుకు ముమ్మర చర్యలు అయితే చేపట్టారు.